చివరికి సర్వే నెంబర్ల మీద కూడా తన ఫోటో వేయించుకునేటటువంటి పాలన చేసిన ఎవరన్నా వ్యక్తి ఉన్నాడు అంటే Guinness book of the record సృష్టించగలిగినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఈసారి పదకొండు కాస్త జీరో అవుద్దని మా అభిప్రాయం. మాకు చిన్న డౌట్ అండి, మీ యొక్క రౌడీ కార్యకర్తలు కానీ రౌడీ నాయకులు కానీ రౌడీయిజం చేసే ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్ళి జైల్లో పడేస్తారన్న భయంతో మీరు
కోడిగుడ్ల రేటును పేపరు అది డేట్ తప్ప మిగతా మొత్తం అబద్ధమని చెప్పి అందరూ కూడా తెలుసు.
అంటే గత ఐదేళ్ల పాలనలో కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. మిగతా రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం వైపు చూసేలా డెవలప్మెంట్ చేశారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు అంటుంది అదే కదండి. ఇప్పుడు ఇంతవరకు రాజకీయ చరిత్రలో లేనటువంటి పరిపాలన తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ఒక డెవలప్మెంట్ లేకుండా, ఒక ఇది లేకుండా కొత్తగా కూల్చడాలు, తర్వాత ప్రజాధనాన్ని అన్నా క్యాంటీన్లకి వాటికి వీటికి మళ్ళా రంగు తొడవడానికి చేయడానికి, ఈ గవర్నమెంట్ బిల్డింగ్లకి వాటికి కూడా పార్టీ వైసీపీ కలర్లు వేపించి మళ్ళీ ఆ కలర్లు తొడిపేయడానికి మళ్ళీ డబ్బులు ప్రజాధనాన్ని కూడా వేస్ట్ చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన పాలకుడు చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, మళ్ళీ రాడనుకుంటా ఇంకో అలాంటి నాయకుడు. అది జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. ఇంతవరకు ఎవరు చేయనటువంటి నాయకత్వం ఈ ఏదన్నా చేశారు అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, ప్రజావేదిక పడేయడం కానీ, పెయింట్లు బూంట్లు అని చెప్పి చేయడం కానీ ఏదన్నా చేశారు అంటే చివరికి సర్వే నెంబర్ల మీద కూడా తన ఫోటో వేయించుకునేటటువంటి పాలన చేసిన ఎవరన్నా వ్యక్తి ఉన్నాడు అంటే Guinness book of the record సృష్టించగలిగినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. బట్ ఆ వ్యక్తి తప్ప ఇంకా మేము అదే అంటున్నాం కదా, ఆయన పాలన ఎవరు చేయరు, చేయలేరు కూడా, అది అసాధ్యం. అది అది ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం అటువంటి పాలన. దీని గురించి ఇంకా వాళ్ళు మాట్లాడేదేంటి, మేమే మాట్లాడుతున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు చేయలేరు ఆ పాలనని. అటువంటి పాలన చేయాలంటే అది ఆయనకు ఒక్కడికే సాధ్యం, అది ఆయన ఒక్కడే చేయగలడు, ఆయన దాంట్లో స్పెషలిస్టు కాబట్టి ఆయనకే సాధ్యం అది.
చంద్రబాబు ప్రభుత్వం తీవ్ర వ్యతిరేకత ఉంది ప్రజల్లో. రెండు వేల ఇరవై తొమ్మిది ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపడతాడని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతారు సార్. ఏం చెప్తారు దాని గురించి? నిజంగా ప్రజలు చంద్రబాబు ప్రభుత్వం గద్దె దించేసి జగన్ ఏమన్నా తెచ్చుకుంటానికి రెడీగా ఉన్నారంటారా?
వాళ్ళకేంటంటే ప్రభుత్వం పోయింది, పదకొండు సీట్లకే పరిమితం చేశారు. రేపు వస్తామో రా రామో అని తెలి మీమాంసలో పడిపోయి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగోలేదు, జనాల్లో వ్యతిరేకత ఉందని ఊరికే ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే జనాల్లో ఎటువంటి వ్యతిరేకత లేదు, ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు. ప్రత్యేకించి శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి, అభివృద్ధి పనులు నడుస్తున్నాయి, IT కంపెనీలు వస్తున్నాయి, వైజాగ్ IT కంపెనీలు వస్తున్నాయి, అమరావతిలో రేయింపావులు పనులు నడుస్తున్నాయి.
అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి అవార్డు వచ్చిందో business performance of the year, దాన్ని రావడం కూడా వ్యంగ్యంగా వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ చంద్రబాబు గతంలో అమ్మ బ్రాహ్మణి విషయం కానీ, ఇప్పుడు చంద్రబాబు లేటెస్ట్గా అవార్డు గురించి కానీ మొత్తం చంద్రబాబు కొనుక్కుంటున్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు సార్. ఏం చెప్తారు?
వాస్తవంగా చెప్పాలంటే నాకు నవ్వు వస్తుందండి ఈ విషయంలో. చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ చూసుకుంటే అన్నీ నూతన వరవడి, అంతా నూతన వరవడి. ఒక మీ సేవ, ఈరోజు మీ సేవ ఉన్న, రైతు బజార్ ఉన్న, హైటెక్లో సాఫ్ట్వేర్ ఇది విధానం ఉన్న, క్వాంటమ్ ఇప్పుడు తెచ్చిన క్వాంటమ్ కానీ, భవిష్యత్ తరం గురించి ఆయన ఆలోచించే విధానం కానీ, ఆయన నభూతో నభవిష్యత్, ఆయన గురించి తక్కువ చేసి ఎవరూ మాట్లాడరు. వైసీపీ వాళ్ళకి అవగాహన లేదు. వీళ్ళకి ఏ అవగాహన ఉంది? పరిపాలన మీద అవగాహన ఉందా? ఎదుటి ప్రత్యర్థుల మీద బూతులతో దాడి చేయడం తప్పితే ఒక హుందాతనం ఎక్కడుంది వీళ్ళకి? అసలు ఈ వైసీపీ నాయకుల్లో హుందాగా ఉన్న వాళ్ళు వేళ్లతో లెక్క పెట్టచ్చు. ఏదో కొంతమంది వాళ్ళ పేర్లు చెప్పకూడదు, కొంత అతి కొద్ది మంది, మిగతా అంతా కూడా చేపల బజార్ దగ్గరకు వచ్చి మాట్లాడతారు చూసారా, ఎటువంటి అవగాహన లేకుండా. అలాంటి బ్యాచ్ ఇది.
చంద్రబాబు కూడా అధికారం ఉందని చెప్పి తన మీద ఉన్న కేసులు కూడా దుర్ ఎత్తేస్తున్నాడు, ఆ సిబిఐ వాళ్ళతో కమ్మక్క అయిపోయి ఆ కేసులు మొత్తం నిర్వీర్యం చేసుకుంటున్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దుర్వినియోగం చేస్తున్నాడు ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అన్న ఏం చెప్తారు?
ఇప్పుడు వీళ్ళు చేసే ఫేక్ ప్రచారాన్ని ప్రజలందరూ ఆల్రెడీ తిప్పికొట్టారు. వాళ్ళు చేసే ఫేక్ ప్రచారం కామనే, ఇంకా వాళ్ళ నోట్లోంచి ఏది వచ్చినా కానీ అది అబద్ధంగానే పరిగణిస్తారు ప్రజలు. వాళ్ళు నోట్లో పలానా చెప్పారనుకో, ఇది ఇది అబద్ధమై ఉంటుంది, ఇది చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళి అలా చేశాడంటే ఓకే అయితే చంద్రబాబు అక్కడికి వెళ్ళి ఉండడు, వీళ్ళు చెప్పేది అబద్ధమని ఆల్రెడీ ప్రజలందరూ ఫిక్స్ అయిపోయారు. దానివల్ల మనం పర్టికులర్గా దాని గురించి చర్చలు పెట్టుకొని మాట్లాడుకున్న పనేం లేదు. వైసీపీ లీడర్స్ నోటి నుంచి ఏది వచ్చినా, ఛానల్లో ఏది వచ్చినా ప్రతిదీ కూడా అబద్ధం. అందులో వా వార్తా సాక్షి వార్తాపత్రికలో రేటు కోడిగుడ్ల రేటును పేపరు అది డేట్ తప్ప మిగతా మొత్తం అబద్ధమని చెప్పి అందరూ కూడా తెలుసు. కాబట్టి దాని గురించి పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం కూడా లేదని మేము చెప్తున్నాం.
వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఈ ఎవరైతే కోటి సంతకాలు పైచీరల సంతకాలు పెట్టారో ప్రజలు, వాళ్ళందరూ మనోభావాలు దెబ్బతీసేలాగా టీడీపీ కార్యకర్తలు కానీ లేదా జనసేన నాయకులు కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు దాని గురించి?
కోటి సంతకాలు తీసుకున్నారు కదా సార్. ఒక్కసారి కోటి సంతకాల్లో నిజమైన ప్రజలు సంతకాలు చేశారా, లేదా మీ పెయిడ్ ఆర్టిస్టులు చేశారా, మీ పార్టీ నాయకులు చేశారా, కార్యకర్తలు చేశారో అది మీకే వదిలేస్తున్నాం. ఎందుకనంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన వెంటనే నలభై ఏళ్ళ రాజకీయ ప్రస్థానం ఉన్న వ్యక్తిని మీరు అరెస్ట్ చేయగానే రాష్ట్రం మొత్తం ఒకేసారి మీ మీద నెగిటివ్ తీసుకొచ్చింది. ఎందుకంటే అలాంటి విధి విధానం ఆయన ఏ రోజు తీసుకురాల. మీ నాన్నగారి వయసు అయింది అంటే మీ నాన్నగారి స్నేహితుడు ఒక విధంగా చెప్పాలంటే, అలాంటి వ్యక్తిని మీరు జైలుకి పంపించారంటే ఏ విధంగా పంపించారు? రెండోది, ఆయన ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో, ఎప్పుడైతే రోడ్డు మీదకి పవన్ కళ్యాణ్ గారు ఆయన పలకరించడానికి కానీ ఇదెవరు అలా కానీ రోడ్డు మీదకి ఎలాంటి మనుషులు వచ్చారండి? ప్రజలు వచ్చారు, కామన్ పీపుల్ అంటే కామన్ పీపుల్ వచ్చారు, అంటే నార్మల్ ప్రజలు అనమాట. ఎవరు అభిమానులు కానీ ఏది పార్టీ అభిమానులు కానీ వీళ్ళంతా కాదు, ఒక నలభై ఏళ్ళ ప్రస్థానం అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని తీసుకొచ్చే వ్యక్తిని ఇచ్చేశాడు. అక్కడే మీకు మొదటి మెట్టు, అక్కడే మీ ఓటమికి మొదటి మెట్టు మీరే వేసుకున్నారు. అర్థమైందా? కాబట్టి ఏంటంటే ప్రజలు ఎవరికి నిలబడాలో ఎవరికి నిలబడకూడదో ప్రజలకు తెలుసు, అన్నీ గమనిస్తానే ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు మీకు మళ్ళీ బుద్ధి చెప్తారని తెలియజేసుకుని ఈసారి పదకొండు కాస్త జీరో అవుద్దని మా అభిప్రాయం. దయచేసి ఆ జీరో తెచ్చుకోకండి, ఎందుకంటే రాష్ట్రంలో మీకు అవకాశం లేకుండా పోద్ది, ఉండలేరు అని మేము తెలియదు. మళ్ళీ మీరు లండన్ వెళ్ళిపోవాలి.
అంటే పే అంటే పేరు నాని కూడా మాట్లాడుతూ ఉన్నా, అసలు పిఠాపురంలో గెలిచిన ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అసలు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడన్నా ఉందా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
లా అండ్ ఆర్డర్ గురించి పేర్నాని గారు నిన్న మీడియాలో మాట్లాడడం మేము గమనించామండి. సార్, మీకు ఒక విషయం చెప్తున్నాను. లా అండ్ ఆర్డరు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం, అది పోలీస్ డిపార్ట్మెంట్ గారికి కూడా తెలుసు, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా నడిచేది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎందుకంటే అత అంతకుముందు ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు, ఎప్పుడు ముఖ్యమంత్రి చేసినా పోలీసులకి ఆ ఫ్రీ ఆ చెయ్యి ఇస్తారనమాట. ఆయన పని ఆయన కరెక్ట్గా చేసుకుంటూ పోతున్నారు. కానీ మీరు విమర్శించారు కదా లా అండ్ ఆర్డర్. మాకు చిన్న డౌట్ అండి, మీ యొక్క రౌడీ కార్యకర్తలు కానీ రౌడీ నాయకులు కానీ రౌడీయిజం చేసే ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి జైల్లో పడేస్తారన్న భయంతో మీరు ఈరోజు లా అండ్ ఆర్డర్ సరిగ్గా నడవట్లేదు. సరిగ్గా నడుస్తున్నాయి కాబట్టే మీరు ఈరోజు విమర్శిస్తున్నారు. ఇన్ కేసు ఒకవేళ సరిగ్గా నడవకపోతే, నిన్న మొన్న వచ్చిన సోషల్ మీడియాలో ఒక వచ్చిందని మీ అధికార ప్రతినిధి తాగి దొల్లుతున్నాడు, అది నిజమా కాదా అనేది మీరే సోషల్ మీడియా ఓపెన్ చేస్తే అన్నీ బయటకు వస్తాయి, ఒకసారి చూసుకోండి. ఇవన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టే మీకు భయం పట్టుకొని మీరు విమర్శించడం కరెక్ట్ కాదని అనుకున్నా. పేర్నాని గారు, మీ బతుకు ఎలా అయిపోయిందో మీకు తెలుసు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారిని ఎలా విమర్శించారో మీ రాజకీయానికే రాజకీయ ప్రస్థానమే లేకుండా పోతారు, చెప్తున్నాము. మీరేదో మీ అబ్బాయిని దించేసుకొని ఏదో రాజకీయం చేయాలనుకున్నా అవన్నీ మాకు తెలుసు. వెయిట్ అండ్ సీ, ప్రతిదానికి లెక్కలు తీరుస్తారు ఖచ్చితంగా. కర్మ సిద్ధాంతాన్ని ఎవడు తప్పించుకోలేరు.